Hello hi friends, welcome back to my channel PadmaVlogs Telugu channel. ఈరోజు హైదరాబాద్లోని బిగ్గెస్ట్ హోల్సేల్ మార్కెట్ అండి. ఇది ఉస్మాన్ గంజ్లో ఉంటుంది మార్కెట్. రేట్స్ ఎలా ఉన్నాయో చూద్దామండి ఈ వీడియోలో. పసుపు కొమ్ములు అయితే రెండు వందల ఎనభై రూపాయలు కేజీ అంటుర్రు. ఈ ఈ ఈ పసుపులు అయితే టూ హండ్రెడ్ కేజీ అన్నారు. మనం క్వాలిటీని బట్టి తీసుకోవాలండి, దా వాటిని బట్టి రేట్స్ ఉంటవి. కారం పొడి కూడా అంతే అండి, టూ ఫిఫ్టీ కేజీ అంటున్నారు. తేజ్ మిర్చిదేమో త్రీ త్రీ హండ్రెడ్ కారం త్రీ హండ్రెడ్ రూపీస్ అన్నారు కారం పొడి. నార్మల్ది ఏమో టూ ఫిఫ్టీ కేజీ అన్నారు. మనం మాట్లాడి కూడా తీసుకోవచ్చు. పసుపు కూడా అంతే అండి, టూ ఫిఫ్టీ కేజీ అన్నారు. వీడియోలో చూడొచ్చు. హైదరాబాద్లోనే బిగ్గెస్ట్ హోల్సేల్ మార్కెట్ అండి ఉస్మాన్ గంజ్లో. చాలా వెరైటీస్ చాలా బాగుంటాయి అక్కడ. ఇప్పుడు ఎండుమిర్చి కూడా అంతే అండి, కేజీ వన్ థర్టీ రూపీస్కి ఇస్తున్నారు. నార్మల్ ఎండుమిర్చి ఏమో వన్ ఫిఫ్టీ కేజీ అన్నారు. ఎండుమిర్చి వన్ థర్టీ రూపీస్ కేజీ అంటున్నారు. నార్మల్ ఎండుమిర్చి వన్ ఫిఫ్టీ కేజీ అన్నారు. తేజీ తేజి మిర్చీలు ఉంటాయి కదా ఎండుమిర్చి కారమి, అవి టూ ట్వంటీ కేజీ అన్నారు. మనం మాట్లాడి కూడా తీసుకోవచ్చండి. మేము నేను ఇద్దరం కలిసి వెళ్ళామండి, అక్కడ తీసాము వీడియోలు. రేట్స్ ఎలా ఉన్నాయో ఈ వీడియోలో చూద్దామండి. ఇక్కడ అన్ని అన్ని మసాలాలు కూడా దొరుకుతాయండి. పెళ్ళిళ్ళ సీజన్స్ అప్పుడు కూడా చాలా తక్కువకి ఇస్తారు. మనం వెళ్ళి మాట్లాడి కూడా తీసుకోవచ్చు. ఇక్కడ అల్లం పేస్ట్ అయినా వెల్లుల్లి అయినా అన్నీ తక్కువగానే వస్తాయండి. చింతపండు వన్ థర్టీ కేజీ అన్నారు. మనము బస్తా లెక్క ఒక్కొక్క కేజీ అయితే ఇయ్యరండి, బస్తాల లెక్క ఇస్తారు. ఒక టెన్ కేజీస్ ఫైవ్ కేజీస్ అట్లా ఇస్తారు. కాకపోతే కేజీ కేజీ ఇయ్యరండి, మనం మాట్లాడి తీసుకోవాలి. కేజీస్ చింతపండు బస్తాలు ఫార్టీ ఫార్టీ ఫైవ్ కేజీస్ వరకు ఉంటాయి. కేజీ మాత్రం వన్ థర్టీకి ఇస్తున్నారు. కేజీ లెక్క తీసుకుంటే వన్ థర్టీకి ఇస్తున్నారు. మనం మాట్లాడి కూడా తీసుకోవచ్చండి. ఇక్కడైతే చాలా వెరైటీస్ వస్తువులు కూడా ఉంటాయండి. మనం పెళ్ళికి కావాల్సిన మసాలాలైనా సరే, కారం పొడులైనా సరే, అల్లం పేస్ట్ అయినా సరే అన్నీ దొరుకుతాయండి. హైదరాబాద్లోనే బిగ్గెస్ట్ హోల్సేల్ మార్కెట్ ఉస్మాన్ గంజ్. ఇక్కడ బెల్లం రేట్స్ కూడా చాలా తక్కువగానే ఉన్నాయండి. బెల్లము ఫార్టీ ఫైవ్ కేజీ అన్నారు. మా ఇది టెన్ కేజీస్ ట్వంటీ కేజీస్ అట్లా ఉంటాయి ఒక్కొక్క ప్యాకెట్స్ అవి.
ఫార్టీ ఎయిట్కి ఇస్తామన్నారండి కేజీ. మనం మాట్లాడి కూడా తీసుకోవచ్చు, హోల్సేల్ మార్కెట్ కదండి, మాట్లాడి కూడా తీసేసుకోవచ్చు. వెల్లుల్లి రేట్స్ కూడా చాలా తక్కువగా ఉన్నాయి. నేను వీడియోస్ కూడా పెట్టానండి. వెల్లుల్లి రేట్స్ అంతకుముందు ఎంత ఉన్నాయో ఇప్పుడు ఎంత ఉన్నాయో ఈ వీడియోలో చూద్దామండి. వెల్లుల్లి కూడా చాలా తక్కువగానే ఉన్నాయి, మన వీడియోలో చూడొచ్చు.
ఇక్కడ
వెల్లుల్లి అయితే సిక్స్టీ రూపీస్ కేజీ అన్నారు, సిక్స్టీ రూపీస్ కేజీ. ఇవి కనీసం సిక్స్టీ సెవెంటీ కేజీస్ ఉంటాయి బస్తాలు. బస్తా లెక్క తీసుకోవాలండి. కేజీ లెక్క అయితే సిక్స్టీ రూపీస్ అన్నారు కేజీ. మాట్లాడి కూడా తీసేసుకోవచ్చండి. చాలా తక్కువ అయినాయి కదా కొంచెం. చా ఏ వస్తువు అయినా సరే ఇప్పుడు రేట్స్ అనేది తగ్గిపోయాయి. ఇక్కడ ఆటోలో కూడా తీసుకెళ్తూ ఉంటారండి. ఇక్కడ నుంచి అందరు తీసుకెళ్ళేది. చిన్న చిన్న మార్కెట్స్ ఉంటాయి కదా.
फोर्टी फोर्टी रुपीज़ से नाइन्टी रुपीज़ तक है उस्मानगंज में आज का रेट।
होलसेल
होलसेल प्राइस है ये उस्मानगंज में, मदीना ट्रेडिंग है।
कितना किलो आता बैग?
ट्वेंटी एट के जी रहता, थर्टी के जी रहता, फोर्टी के जी रहता।
फोर्टी फिफ्टी के तक रहता, फिफ्टी के तक रहता बैग।
हाँ, फिफ्टी के जी तक रहता, हाँ मैक्सिमम।
कितना बैग लेकर जाना है यहाँ?
One bag minimum,
One bag minimum one bag से जितना भी जितना भी ले सकते हैं।
जितना भी
ये ऑनलाइन पूछते भाई, ऑनलाइन है इधर आके लेना है?
सब।
ऑनलाइन भी है आपके पास। కాంటాక్ట్ నెంబర్ పైన మదీనా ట్రేడింగ్ చాలా చీప్లో ఇస్తున్నారు భయ్య వాళ్ళు. Osmangunj Wholesale market. శుక్రియా.
ఇక్కడ అన్న మాట్లాడింది కూడా విన్నారు కదండి. ఇక మొత్తం అన్నీ అవే ఉంటాయండి. అల్లం పేస్టు, వెల్లుల్లి, మనము కొబ్బరి, వెండు కొబ్బరి, బిర్యానీ మసాలాలైనా సరే, నూనె అయినా సరే, చింతపండు, ఎండుమిర్చి, కారము, పసుపు పొడి, కారం పొడి, ధనియాల పొడిలు ఇవన్నీ దొరుకుతాయండి. ఇక్కడ చాలా తక్కువగా ఇస్తారు. మనం మాట్లాడి కూడా తీసుకోవచ్చు. అల్లము, వెల్లుల్లి మన ముందే పట్టించి ఇస్తారండి. మనం కావాలనుకుంటే దగ్గరుండి కూడా అల్లం పేస్టు పట్టించుకొని కూడా తీసుకొని రావచ్చండి. మన ముందే ఫ్రెష్గా పట్టించి ఇస్తారు. అది కూడా ఒక వీడియో కూడా పెట్టానండి, వెళ్ళి చూడండి ఒకసారి. అల్లము, వెల్లుల్లి ఇవన్నీ ఉన్నాయి ఇక్కడ, మీరు చూడొచ్చు వీడియోలో అయితే. వెల్లుల్లి రేట్స్ అయితే చాలా తక్కువగా అయినాయండి. ఒకప్పుడు అయితే ఫుల్ రేట్ ఉండే, ఇప్పుడైతే చాలా తక్కువగా ఉన్నాయి. వెల్లుల్లి కేజీ అరవై, సెవెంటీ, ఎయిటీ అట్లా ఇస్తున్నారు. మనం మాట్లాడి కూడా తీసేసుకోవచ్చండి. ఇవి కేజీ లెక్క అయితే ఇయ్యరు, మనము బస్తా లెక్క తీసుకోవాలి. బస్తా లెక్క తీసుకొని అమ్ము అమ్ముకోవచ్చండి. కేజీ లెక్క వాళ్ళైతే సిక్స్టీ రూపీస్ కేజీ కానీ ఇస్తున్నారు. మనం బయట రేట్స్ కూడా చాలా తగ్గిపోయాయండి. అల్లం రేట్లు కూడా థర్టీ ఫార్టీ అట్లా అంటున్నారు కేజీ. కేజీ లెక్క అయితే ఇస్తారు కానీ ఒక్కొక్క కేజీ అయితే ఇయ్యరు. కనీసం ఫైవ్ కేజీస్ టెన్ కేజీస్ అలా మినిమం తీసేసుకో తీసుకోవాలండి. అల్లం చూడండి చాలా ఫ్రెష్గా చాలా బాగున్నాయి. మనం మాట్లాడి కూడా తీసేసుకోవచ్చండి. చాలా నచ్చితే కనుక లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మరిన్ని వీడియోతో మీ ముందుకు వస్తూనే ఉంటాను. అంతవరకు ఈ వీడియో చూడండి. మన వీడియోస్కి వెళ్తే చాలా వెరైటీస్ వీడియోస్ ఉన్నాయి, ఒకసారి వెళ్ళి చెక్ చేయండి. మీకు నచ్చుతాయని అనుకుంటున్నాను. నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మరిన్ని వీడియోతో మీ ముందుకు వస్తూనే ఉంటాను.
ఇవన్నీ అవే లోపల ఉంటుంది. మొత్తం కేరళ వచ్చింది అలా మొత్తం.
ఇదంతా కేరళ ఉంది సిక్స్టీ కేజీ
ఈ ఇది వచ్చేసి వాళ్ళది పోయిరండి, కొంచెం జరగదు, తక్కువ క్వాలిటీ ఇది. ఇది వచ్చేసి ట్వంటీ ఫైవ్ రూపీస్ ఉంటుంది, twenty twenty five rupees ఇది KG rate.
K G rate twenty twenty five. ఇది కూడా సిక్స్టీ కేజీ తీసుకోవాలి.
ఇది థర్టీ కేజెస్ ఉంటుంది, thirty two thirty K thirty two వచ్చినా థర్టీ త్రీ వచ్చినా థర్టీ కేజెస్కి ఇస్తారు ఇస్తారు. అట్లా
తక్కువ కూడా ఇస్తారు ఇది కోయరల్.
దాంట్లో షార్టేజ్ ఉంటుంది, రెండు మూడు కిలోలు అనేది షార్ట్ ఉంటుంది, తీసేస్తారు.
Thirty five to forty కోయర్లో number one.
కోయిర్లో number one.
ఇది కూడా సేమ్ కోయరే.
Same colour change, size different ఉంటుంది.
ఇవన్నీ
అది కోయిరే.
కొంచెం
ఇక్కడ నాలుగు రూపాయలు ఉన్నా కూడా కోయిరే అన్నది ఉంటుంది.
ఇవైతే కోయిరల్లం ఇవి. అందులో అయితే కొంచెం క్వాలిటీలో కొంచెం ఫరక్ ఉంటుంది.
క్వాలిటీలు అలాగ అలాగ ఉండదు.
కాస్ట్ అయితే థర్టీ టు థర్టీ ఫైవ్ మధ్యలో ఉంది కోయిరల్లం. Osmangunj wholesale.
ఇది వచ్చేసి Kerala number one ఉంటుంది, ట్వంటీ టూ హండ్రెడ్
ఇది కేరళ నెంబర్ వన్ మాల్. ఇది నెంబర్ వన్ అల్లం చూడొచ్చు ఎంత బాగుందో. ఇది ఫంక్షన్స్ కి అన్నిటికీ రెగ్యులర్ యూజ్ కూడా యూజ్ చేస్తారు. నెంబర్ వన్ క్వాలిటీ ఇది.
అది ట్వంటీ టూ హండ్రెడ్ ఉంటుంది, twenty two hundred. Colour change light
Colour change light ఫరక్ ఉంటుంది. ట్వంటీ టూ హండ్రెడ్కి ఇస్తున్నారు.
ఇది ట్వంటీ త్రీ అవుతుంది, అది ట్వంటీ త్రీ.
ఇది ట్వంటీ త్రీ హండ్రెడ్ ఇది. ఇదైతే ట్వంటీ టూకి ఇస్తున్నారు. ఇవన్నీ అవే.
ఇది వచ్చి కొంచెం కలర్ తక్కువ ఉంటుంది కాబట్టి ట్వంటీ వన్. ఇది వచ్చేసి సిక్స్టీన్ హండ్రెడ్ ఉంటుంది.
ఇదైతే ట్వంటీ వన్కి ఇస్తున్నారు, ట్వంటీ వన్ హండ్రెడ్కి. ఇది సిక్స్టీన్ హండ్రెడ్. ఇది నార్మల్ క్వాలిటీ ఉంది, కొంచెం క్వాలిటీ కూడా చూడొచ్చు. ఇది మార్కెట్లో అయితే ఫార్టీ ఫైవ్ ఉంది. ఇది నెంబర్ వన్ క్వాలిటీ ఆనియన్ నలభై ఐదు రూపాయలకి ఇస్తున్నారు. నెంబర్ వన్ క్వాలిటీ ఇది. బిగ్ సైజ్ ఉంది. ఇదైతే ఫార్టీ త్రీకి ఇస్తున్నారు. క్వాలిటీలో ఫరక్ ఉంటుంది. రేట్ అయితే టూ రూపీస్ డిఫరెన్స్ ఉంది. ఆనియన్ ప్రతి ఒక్కటి దొరుకుతుంది ఇక్కడ. కిరాణా పల్సెస్ కూడా దొరుకుతాయి. హోల్సేల్లో రీటైల్లో రెండు ఉంటాయి ఇక్కడ ఉస్మాన్గంజ్ మార్కెట్లో.